శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. చాలామంది జీవితాల్లో ఆరోగ్యమే మహాభాగ్యం అనే సామెత మనం వింటూనే ఉన్నాము. ఆరోగ్యం అనుగ్రహిస్తే మనం ఎన్ని పనులైనా చేసుకోగలుగుతాం. అలాంటి ఆరోగ్యం బాగుండడానికి సూర్యుడికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి మాల ఈ యొక్క మాల. ఇది సూర్యమాల అని దీనికి పేరు. ఈ మాలను మీరు ధరించుకోవడం వల్ల చాలా అత్యద్భుతమైనటువంటి మాల. ఈ మాలను మనం మెడలో ధరించుకోవడం ద్వారా మన జీవితంలో ఆరోగ్య సమస్యల నుంచి మనం దూరం అయిపోతాము. అంత అద్భుతమైనటువంటిది ఈ సూర్యమాల. దీనికి అత్యద్భుతంగా పూజాది క్రతువులు, రెమెడీసు, అలాగే సూర్యోపాసన, అలాగే అరుణ హోమము అనేటటువంటిది చేసి ఈ యొక్క మాలను మీకు అందించడం జరుగుతుంది. ఈ మాల ద్వారా మీకు ఆరోగ్యం అనుగ్రహిస్తూ ఉంటుంది. అలాగే సూర్యుడు ఆరోగ్యకారకుడు, ఆరోగ్యం భాస్కరాదిత్యత అన్నారు. అంటే ఇది సూర్యుడికి సంబంధించినటువంటి మాల కాబట్టి ఈ మాలను ధరించడం ద్వారా మీకు హాస్పిటల్ బిల్స్ ఉండవు, హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరము ఉండదు. అలాగే వీలైనంత వరకు మన ఆరోగ్యాన్ని మనం కంట్రోల్ చేసుకోవడానికి, నియంత్రించుకోవడానికి ఈ మాల మీకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అంటే దీనికి సంబంధించినటువంటి నియమాలు పాటిస్తూ తప్పకుండా ఈ మాలను ధరించుకోవడం వల్ల ఆరోగ్యం అనేటటువంటిది మనకు చాలా ఉపయోగపడుతుంది. అంటే నవగ్రహాలకు సంబంధించిన 9 రకాల మాలలు ఉంటాయి. అందులో మొట్టమొదటిది ఈ యొక్క సూర్యుడి యొక్క మాల, సూర్యమాల. ఈ మాలను ఎవరైనా ఆడవాళ్ళైనా ధరించవచ్చు, మగవాళ్ళైనా ధరించవచ్చు. కాబట్టి ఇది ధరించుకోండి, ఆరోగ్యాన్ని ఎప్పుడూ కూడా కాపాడుకోండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.